నగరంలో జరుగుతున్న ప్రతి అభివృద్ధి పనిలో అడుగడుగునా డొల్లతనం బయటపడుతోందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు. స్థానిక గోదావరి రైల్వే స్టేషన్ను ఆనుకుని ఏర్పాటు చేసిన పుష్కర ప్లాజాను టీడీపీ నాయకులతో కలిసి పరిశీలించారు. అనంతరం ఆదిరెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ పుష్కర ప్లాజా ఏర్పాటులో నాణ్యత ప్రమాణాలు ఏమాత్రం పాటించలేదని, ఈ ఒక్కదానిలోనే కాదని నగరంలో చేపడుతున్న పనుల్లో నాణ్యతా ప్రమాణాలు లోపించాయని ఆరోపించారు. ప్రజాధనంతో చేపట్టే ఏ అభివృద్ధి పనైనా సరే భవిష్యత్తులో ఎవరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేపట్టాలని, టీడీపీ హయాంలో చేసిన అభివృద్ధి పనులన్నీ చాలా నాణ్యతతో చేసినవి కనుకే ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయన్నారు. మంచి ఆలోచనతో చేసే పనులన్నీ అలాగే ఉంటాయని, అయితే ఎంపీ భరత్రామ్ అతని అనుచరులు చేసే పనుల్లో నాణ్యత లేదు అని చెప్పేందుకు పుష్కర ప్లాజా వద్ద చేసిన పనుల్లో బయటపడిన డొల్లతనమే నిదర్శనమన్నారు. కమిషన్లకు కక్కుర్తిపడి నాణ్యత ప్రమాణాలు పాటించకుండా ప్రజాధనాన్ని దోచుకుంటున్నారని ఆరోపించారు. ఈ విషయాలన్నీ కమిషనర్కు తెలిసినా ఎంపీ ఒత్తిడి వల్ల ఆయన ఏ చర్య తీసుకోలేదని పరిస్థితి ఏర్పడిందని ఆరోపించారు. మాజీ కార్పొరేటర్ మాటూరి రంగారావు, టీడీపీ నగర కమిటీ కోశాధికారి శెట్టి జగదీష్, టీడీపీ వాణిజ్య విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు తవ్వారాజా, టీడీపీ నాయకులు మాటూరి సిద్ధు, ఎంఎన్ రావు, నల్లం ఆనంద్, గ్రంథిరాజా, కొత్త రాజేష్, సిహెచ్ శివ, పింకేష్ నారాయణ తదితరులు ఆయన వెంట ఉన్నారు.
కమిషనర్ గారికి మరలా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కమిషనర్ గారిని కూడా చూస్తే జాలి అనిపిస్తూ ఉంది. ఆయన పని ఏం చేయనివ్వట్ల. కమిషనర్ గారి పాత్ర కూడా భరత్రామే చేసేస్తున్నాడు. ఆయన ఆట కూడా ఈయన ఆడేస్తున్నాడు, బొమ్మరిల్లు డాడీలాగా. ఆయన చేయగలిగింది ఏమీ లేదు, ఈయన చెప్పింది చేస్తున్నారు. రేపు విఐపీలు వస్తున్నారు, నాకు రాత్రికి టైల్స్ వేసేయాలంటే వేస్తున్నారు. అసలు విచిత్రం, ఎక్కడైనా సరే టైల్స్ ఈయన వ్యాపారస్తుడు, ఈయన వ్యాపారస్తుడు, ఆయన వ్యాపారస్తుడు, ఈయన వ్యాపారస్తుడు. వ్యాపారస్తులు అందరూ ఆలోచించాం, ఇన్ని ఇల్లులు కట్టుకున్నాం, గోదావరి పుష్కరాలప్పుడు ఉన్న కార్పొరేటర్లు ఇంత డెవలప్మెంట్ చేయించారు గోదావరి గట్టు మీద. లేయింగ్ వేసేటప్పుడు కింద సిమెంట్ లేకుండా చేశారు. అబ్బా, హ్యాట్స్ ఆఫ్, లేటెస్ట్ టెక్నాలజీ కనిపెట్టినందుకు భరత్రామ్ అండ్ కో కాంట్రాక్టర్స్కి అభినందనలు. సిమెంట్ లేకుండా లే చేశారు. చేయి పెట్టి ఇలా లాగుతుంటే మొత్తం టప్ప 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 వరుసలు ఎగిసిపోతున్నాయి. ఏదో ఎసుకేసారు, దాని మీద దాన్ని పెట్టారు, ఏదో మా నామకే వాస్ అలా పై పైన అలా జల్లారు సిమెంట్ అంతే. ఏదో కొద్దిగా అలా అతుక్కోవాలి కొంచెం. తప్పకుండా అవినీతిని బయటికి తీస్తాం, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. బొక్కిన డబ్బు ప్రతీది ప్రజల డబ్బే, మీరు దొబ్బింది అన్నీ బయటికి లాగుతాం.